హలో అండి, అందరికీ నమస్కారం. బోనాలు శుభాకాంక్షలు అందరికీ. ఇది మనం వచ్చేసి సికింద్రాబాద్లో అయినప్పుడు మేము మా ఇంట్లో కడవ ఉంటుంది, ఎల్లమ్మ కడవ. అది ఎలా రెడీ చేస్తామో, ఎలా ఎలా శుభ్రం చేస్తామో, ఎలా మనం బో బొట్లు బోనం అవన్నీ ఎలా చేస్తామో చూ చూపిద్దామని చెప్పేసి నేను ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఇది మా ఇంట్లో మా తాతయ్య పెట్టిన కడవ, ఎల్లమ్మ కడవ. ఇది మనం ఎలా రెడీ చేస్తామో చూపిద్దామని వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఇది ఆ వీడియో. ఈ ఫస్ట్ మనం ఎల్లమ్మ కడవ అనేది మనం తీసి మొత్తం అంతా శుభ్రం చేసుకుంటాం. ఫస్ట్ వాటర్లో అంతా కడిగేస్తాం. ఇది ఇది ఎప్పుడంటే three o'clock in the morning. Memu three ఓ క్లాక్కి స్టార్ట్ చేసాము ఈ కడవ కడగడం. ఫస్ట్ మనం వాటర్తో కడిగిన తర్వాత మనం పాలతో అమ్మవారిని కడుగుతాం అన్నమాట. ఈ కడవ మీద అమ్మవారు ఉంటుంది. మీరు సరిగ్గా గమనించి చూస్తే అమ్మవారు మనకి కడవ మీద ఉంటుంది. చూడండి, అక్కడ కనిపిస్తుందా? కడవ పాలతో కడుగుతాం. ఫస్ట్ అన్ని మూడు కుండలు ఉంటాయి, మూడు కడవలు అలాగే పాలతో కడిగి తర్వాత మళ్ళీ వాటర్తో కడుగుతాం. ఎందుకంటే మళ్ళీ స్టిక్ అయినట్టు ఉంటుంది. ఇంకొకటి పాలతో కడిగితే మొత్తం అంతా శుద్ధి చేసినట్టు. మనం ఫస్ట్ మొత్తం అన్నీ కడిగిన తర్వాత మనం మూడు కుండలు అలాగే కడుగుతాం. మూడు నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. తర్వాత మనం పసుపు అంతా రాసుకుందాం. పసుపు మనం కొంత కొన్ని పసుపులు చాలా బాగాలేవండి. అది ఎలా ఎలా వస్తుందో మార్కెట్లో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. కొన్ని పసుపులు బాగుంటాయి, పెట్టగానే అంటుకుంటాయి. మనం నిండుగా అమ్మవారికి నిండుగా పసుపు అనేది మంచిగా పెట్టాలి. మంచిగా పెడితేనే అమ్మవారికి శాంతి మంచిగా అమ్మో అన్నట్టు ఉంటుంది. మా మేమైతే మొత్తం పసుపు నిండుగా పెడదామని చెప్పి చాలా ట్రై చేసాం, కానీ ఆ పౌడర్ అంతా ఊడిపోతుంది. ఎందుకు ఊడిపోతుందో నాకు అర్థం కాలేదు. కానీ ఆయిల్ పెడితే మాత్రం ఊడదు. ఆయిల్ పెడితే ఏంటంటే మొత్తం స్టిక్కీ స్టిక్కీ అయిపోయి చీమలు వచ్చేస్తాయి. మనం అమ్మవారు ఫస్ట్ పసుపు అంతా రాసిన తర్వాత అమ్మవారికి బొట్టు పెడుతున్నాం చూడండి. అమ్మవారికి ఫస్ట్ బొట్టు పెట్టిన తర్వాత మనం అనేది మొత్తం తర్వాత కూడా ఇది సెకండ్ కుండ అనమాట. మమ్మీ కడిగేది సెకండ్ కుండ. ఇదంతా బొట్లు పెట్టాలన్నమాట. అమ్మవారికి మొత్తం నిండుగా బొట్లు పెట్టాలి. ఎప్పుడైనా సరే మనం నీట్గా నీట్గా రెడీ చేసినప్పుడు అమ్మవారికి ఎప్పుడైనా పసుపు కుంకుమ నిండుగా పెట్టాలి. నేను మేము ప్రతిసారి మేము మొక్కినప్పుడల్లా మేము కడవని టచ్ చేసి బొట్టు పెట్టుకుంటాం కాబట్టి అది వన్ ఇయర్ వరకు మేము కడవని తీయము. మా డాడీ మధ్యలో వచ్చి ఈ ఆపాకు ఇది చాలా ఇంకా ఇంకా తేవాలా అని అడగడానికి వచ్చాడు. ఇంకా మా మమ్మీ వాళ్ళేమో త్రిశూలం కడుగుతున్నారు. త్రిశూలం కూడా సేమ్ పాల పాలతోని కడిగిన తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ నీళ్ళతో కడిగి మళ్ళీ బొట్లు పెడతాం.
ప్యాకెట్ అని ఆమెకి ఆమె వస్తుంది.
ఏదైనా సరే అమ్మవారిది ఫస్ట్ మాకు తెలిసినంత వరకు వాటర్తో కడిగి, పాలతో కడిగిన తర్వాత మళ్ళీ వాటర్తో కడిగి మళ్ళీ బొట్లు పెడతాం. త్రిశూలం అంతే, కుండలు అంతే, కడవ అంతే. మళ్ళీ చాకు ఉంటుంది.
చాకు కూడా అంతే. అన్నీ అలా చూడ చూసారా, మూడు కుండలు ఉంటాయి. ఈ మూడు కుండల్ని వాటర్తో కడిగి, పాలతో కడిగిన తర్వాత మళ్ళీ వాటర్తో కడిగి పసుపు కుంకుమ పెట్టాను. నేనే ముగ్గేసానండి, ఎవ్వరు లేరు అప్పుడు. ఆ three o'clock in the morning. నాకైతే ముగ్గు నచ్చింది, నాకు వచ్చింది మంచి ముగ్గు. అదొకటి తిప్పుల ముగ్గు. ఇంకొకటి మనము లోపట కడవ లోపట ఏం పెడతారు అని అనుకుంటున్నారేమో, మనం ఉట్టి ఉట్టి బియ్యం అనేది అందులో పోస్తాం. ఆ బియ్యం అది కూడా దేనితోనంటే కుం కుడకతోని పోస్తాం. ఇవి మళ్ళీ ఇప్పుడు కింద గద్దె ఉంటుంది, అల్లమ్మ గద్దె అనేసి, అక్కడ ఎలా ఉందో అక్కడ అలాగే పెట్టేస్తున్నాం మళ్ళీ కడవని. యాపాకు మాత్రం నిండుగా పెట్టాలండి అమ్మవారికి. అమ్మవారికి యాపాకు అంటే చాలా ఇష్టం కదా, మీకు తెలిసిందే. యాపాకు అనేది నిండుగా పెట్టాలి. మనం మనము ఎంత నిండుగా పెడితే ఆమెకి అంత మనశ్శాంతిగా ఉంటుంది. మనం మమ్మీ మమ్మీ మొత్తం అంత కరెక్ట్గా తీసి మళ్ళీ నిండుగా పెడుతుంది పెట్టట్లేదు అని చెప్పేసి మా అక్క అనేది పెద్దక్క మంచిగా నీట్గా పెడుతుంది. నీట్గా పెడితేనే మంచిగా కనిపిస్తుంది అమ్మవారికి. అమ్మవారికి బలం యాపాకు, యాపాకు అనేది బలం అమ్మవారికి. అన్ని మూడు కుండలు సరిగ్గా పెట్టేసింది అన్నీ.
ఇంకా పెట్టు, కనిపిస్తలేవు.
మనం ఎప్పుడైనా కంచు కంచు అనేది కొత్తది తెస్తాం.
అవి పెట్టు, ఇంకా కనిపిస్తలేవు అసలు.
ఒకటి పాతది ఉంటుంది, ఒకటి కొత్తది పెడతాం.
ఆగు.
చూడండి ఇలా రెడీ చేశారు లాస్ట్లో. కింద గద్ద, అమ్మవారి గద్ద, పైన ఎల్లమ్మ కడవ. ఇవన్నీ మా తాతయ్య చేసినవి అనమాట.
అన్నీ చేస్తున్నావు
తాతయ్య తెచ్చిపెట్టాడు. ఇది ఇక్కడ చూడండి మా మల్లన్న స్వామి గద్ద. మా డాడీ యాపాకు పెడుతున్నాడు మొత్తం. అమ్మనేమో మొత్తం బెల్లము అవన్నీ రెడీ చేస్తున్నారు. వీళ్ళందరూ బోనాలు రెడీ చేస్తున్నారు. అక్క దీపం పెడుతుంది, పెద్ద అక్క కదా దీపం పెడుతుంది. నిండుగా నీట్గా మంచిగా అమ్మవారికి శాంతి చేసి పెడుతుంది.
ఇప్పుడు. అదే నాకు తెలుసు, నీ ముఖం అట్లా మారినట్టే అర్థమైంది.
ఈ ప ఈ బోనాల పండుగ వచ్చిందనుకోండి మాకు చాలా అమ్మవారికి చే ఎంత సేవ చేస్తామంటే చాలా బాగా అనిపిస్తుంది.
చిన్న పిల్ల ముఖం చేంజ్ అయింది.
ఇది మాకొక వరం అన్నమాట, మేము తెచ్చుకున్న వరం. ఇప్పుడు దీపం పెట్టేసాము. ఫోర్ థర్టీ ఇన్ the మార్నింగే మాకు అయిపోయిందండి మొత్తం అన్ని పనులు అయిపోయి మేము దీపం పెట్టేసాము అమ్మవారికి. మంచిగా మొక్కేసి నెక్స్ట్ బోనాలు స్టార్ట్ చేసాము. బోనాలు స్టార్ట్ చేసాము. తర్వాత బోనాలు బోనాలకి డిజైన్స్ పెట్టాలి కదండి. డిజైన్స్ పెడితేనే అమ్మవారు మంచిగా కనిపిస్తుంది. బోనాలు అనేవి మనకి ట్రెండింగ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంటాయి కదా బోనాలు, ఎంత బాగా రెడీ చేస్తున్నారు కదా.
ఆకలిస్తుందేమో దానికి, అరిచినట్టుంది, అందుకే పెట్టినట్టు.
ఒక్కొక్క బోనం మేము రెండు బోనాలు చేస్తాము. రెండు మా అంకలమ్మ అమ్మవారికి మెట్టూరాలోని. ఒక్కొక్క బోనం ఒక్కొక్క తీరుగా. ఇంకొకటి ఈ ఈ బోనం అనేది మా ఇన్ మూ మొత్తం కలిపి మూడు బోనాలు. ఒకటి మా ఇంట్లో అమ్మవారి ఎల్లమ్మ కడవ ఉంది కదా ఇప్పుడు ఆ అమ్మవారికి, రెండు మా అంకలమ్మకి.
ఇప్పుడు బియ్యం కింద ఇస్త్రాకులో పోసి బోనాలు అందులో పెడదామని మా అక్క రెడీ చేస్తుంది. అన్నీ రెడీ చేసేస్తుంది చూడండి. ఇలా అయిపోయాయి రెడీ. ఎప్పుడైనా కింద పచ్చన్నం తర్వాత పైన పచ్చి పులుసు, ఉల్లిగడ్డ, బెల్లం, లేకపోతే పరపన్నం, ప పెరుగు, అవన్నీ మీకు తెలిసిందే కదండి. అలా నూనె పోసి ఒత్తేసి పెట్టేసింది. దీనికి చుట్టూ మల్లెపూలు కూడా పెట్టాలి అమ్మవారికి. మళ్ళీ నిండుగా యాపాకు పెట్టాలి. రెండు సేమ్ అంటే రెండు కొత్త కంచులే. మనము అమ్మవారికి బియ్యం పోస్తున్నాము.
ఇంకా ఇంకా కుడుకలేవమ్మా?
మన ఇంట్లో మన అమ్మవారికి ప్రతి ఏడాది బియ్యం పోస్తాం. ప్రతి ఏడాది కంపల్సరీగా ఎక్కడ మర్చిపోకుండా మేము ఓన్లీ కడవని వన్ ఇయర్కి ఒకసారి తీస్తాము. నీట్గా శుభ్రం చేసి మళ్ళీ నీట్గా పెట్టేసి అందులో గవ్వలు ఉంటాయి. ఆ నాణాలు గవ్వలు ఎలా ఉన్నాయో మళ్ళీ అలాగే పెట్టి బియ్యం అనేది పోసి పెట్టేస్తాం కడవలో. ఇదేమో అమ్మవారికి బియ్యం పోస్తున్నాం, ఒడి బియ్యం అంటారు కదా, అది బియ్యం పోస్తున్నాం. ఇదేమో పసుపు వేసి కలిపేశారు బియ్యంని. మనం వడి బియ్యం ఎలా పడితే అందరికీ ఎలా పోస్తామో ఆడపడుచులకి, మనం మన ఇంటి ఆడపడుచు అమ్మవారు కదా, అందుకే ఆషాఢంలో మన అమ్మవారు మన ఇంటికి వచ్చారనుకొని మనం వడి బియ్యం పోస్తున్నాం అమ్మవారికి.
అన్ని తక్కువ చేసిందమ్మా, వాడు పడ్డది
ఇలా ఐదు వక్కలు, ఐదు ఖర్జూరాలు, ప రెండు రెండు ఆకులు వచ్చి ఐదు ఈ జాకెట్ బట్ట, పూలు, పండ్లు అన్నీ పెట్టేసిన తర్వాత మనం పోగేయాలి అమ్మవారికి.
అది కొంచెం.
ఎంత మంచిగా పోగేస్తే అంత బలం ఉంటుంది. ఇక్కడనే ఆమెకి ఊపు వస్తుంది అనమాట. మన మన శాంతి అనమాట అది. అమ్మవారికి మంచిగా మంచిగా చేసుకున్నట్టు ఊ పొగేయాలన్నమాట. మంచిగా చేసుకోవాలనుకుంటే పొగేయాలి అమ్మవారికి.
చాలు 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 ప్రతీక్.
ఏంది ఇల్లు తీస్తాడు, అక్కడంతా వస్తాడు, ఇక్కడంతా తీస్తాడు.
మన అమ్మ మన ఇంట్లో ఉన్నప్పుడు ఆమెకి శక్తిని ఇవ్వాలి కాబట్టి పొగ అనేది శక్తి తనకి.
చేతనా ఇట్లా చూపి.
మంచిగా వేసాము.
ఇక్కడ అంతే ఇట్లా అట్లా
పొగ వేసిన తర్వాత కింద బోనాలకు కూడా పొగేసాడు.
కొబ్బరికాయ కొడతాడు.
నెక్స్ట్ తర్వాత ఏంటంటే మనము బియ్యం అవన్నీ పెట్టాం కాబట్టి ఒక కొబ్బరికాయ కొట్టేసాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం గుమ్మడికాయ అనేది కూడా కొట్టామన్నమాట. గుమ్మడికాయ కొడితే ఏంటంటే మనం యాటని కట్ చేసినంత ఈక్వల్ అనమాట. గుమ్మడికాయ అంటేనే మనం యాటని కట్ చేసినంత ఈక్వల్. ఫస్ట్ మనం ఆరతి కర్పూరం పెట్టిన తర్వాత తిప్పాలి, అమ్మవారికి దిష్టి తీసినట్టు తీయాలి. తీసిన తర్వాత అమ్మవారి ముంగట దిష్టి నీకు తీస్తున్నానమ్మా అన్నట్టు మనం తిప్పి ఆమె మనం పిలిచిన పిల్లలకి ఎలా తీస్తాం దిష్టి పడుతుంది అని చెప్పేసి అలా సేమ్ అలాగే చేసి మనం యా ఇది కొట్టేయాలన్నమాట.
ఇలా కొట్టిన తర్వాత ఎప్పుడైనా సరే అటు ఇటు ఉల్టా ఉల్టా పెట్టాలి. ఎప్పుడైనా right hand left left hand side, left hand right hand side పెట్టాలి. సేమ్ అలాగే నిమ్మకాయ కూడా మనం సేమ్ అలాగే చేయాలన్నమాట. రైట్ హ్యాండ్ సైడ్ది left hand, left hand సైడ్ది right hand. మనం నిమ్మకాయ అనేది ఖచ్చితంగా అమ్మవారికి సర్ అర్పించాలన్నమాట. అమ్మవారికి నిమ్మకాయ అంటే ఇష్టం. అలాగే మేము రో ప్రతిసారి అక్కడ కొట్టినప్పుడు గుమ్మడికాయ ఇక్కడ కూడా కొడతాము, పైన కూడా కట్టేస్తాం అనమాట దిష్టికి. దీంట్లో పసుపు కుంకుమ వేయాలి దిష్టి కోసం. ఇప్పుడు మనము వడి బియ్యం పోస్తున్నాము అమ్మవారికి. మనం కలిపాం కదా ఇప్పుడు దాకా వడి బియ్యం, అవి వడి బియ్యం పోస్తున్నాము. పసుపు కుంకుమ వేస్తున్నారు అందరూ. ఐదు ఐదు ముత్తైదులు కలిసి బియ్యం పోస్తారు. ఇప్పుడు మనము వడి బియ్యం అనేది నిండుగా అమ్మ మా మమ్మీ అమ్మ చీర పెట్టింది అమ్మవారికి. నిమ్మకాయలు వేసింది. నిమ్మకాయలు వేసిన తర్వాత ఇప్పుడు నిండుగా ఫస్ట్ అయితే ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు నిండు నిండుగా పోయాలన్నమాట. ఫస్ట్ పోస్తున్నాం కదా, హాఫ్ హాఫ్ అలా పోయకుండా నిండుగా పోయాలి. చేతి నిండుగా పట్టుకొని చేతి నిండుగా పోయాలి. అమ్మవారికి పోసినప్పుడు నిండుగా పట్టుకోవాలి చేతి. ఇలా ఐదు ముత్తైదులు కలిసి మనము వడి బియ్యం పోస్తాము అమ్మవారికి. ఇప్పుడు చిన్న మాకు ఇంకొక ఇంకొక అమ్మాయి తక్కువైంది కాబట్టి మరి చిన్న చిన్నది ఉంది కాబట్టి మనం పోసాం చిన్నదాంతో. ఇప్పుడు మనం పొగ బోనాలకు కూడా వేస్తున్నాము. బోనాలు తెచ్చి ఎక్కిచేసాం. సెవెన్ ఓ క్లాక్ వరకు మా బోనాలు అమ్మవారికి సర్ అర్పించాం. ఇదే మహంకాళి, మాకు మెట్టుగూడలో వెలిసిన మహంకాళి అమ్మవారు. చాలా ముద్దుగా ఉంది కదా అమ్మవారు. ఇంతే అండి ఈ వ్లాగ్. హ్యాపీ బోనాలు.